తపస్వి వాక్చతురుడు అయిన నారద మహర్షి మునిశ్రేష్ఠుడైన valmiki ఆశ్రమానికి వస్తాడు. లోకంలో సకల శుభలక్షణాలు కలిగిన ఆదర్శ పురుషుడు ఎవరైనా ఉన్నాడా అని valmiki అడిగిన ప్రశ్నకు నారదుడు సమాధానమిస్తాడు. ఆదర్శమూర్తి అయిన శ్రీరాముని గుణగణాలను, ఆయన కథను సంక్షిప్తంగా valmikiకి వినిపిస్తాడు. తామసా నదీ తీరంలో స్నానం చేస్తున్న valmiki వేటగాడి బాణానికి నేలకూలిన మగ కౌంచ పక్షిని, దానికోసం విలపిస్తున్న ఆడపక్షిని చూశాడు. ఆ కరుణ ధర్మావేశంతో అతని నోటి నుండి వెంటనే అప్రయత్నంగా మానిషాద అనే శ్లోకం వెలువడింది. ఆ శ్లోకం నుండి రామాయణ మహాకావ్య శ్లోకం పుట్టింది. సంతానం లేని దశరథ మహారాజు ఋష్యశృంగ మహర్షి ఆధ్వర్యంలో పుత్రకామేష్టి అనే యాగాన్ని ప్రారంభించాడు. ఆ యజ్ఞకుండం నుండి గొప్ప తేజస్సుతో ఒక దివ్య పురుషుడు ఆవిర్భవించి తన చేతిలో దివ్య పాయసం ఉన్న బంగారు పాత్రను దశరథునికి అందించాడు. దశరథుడు ఆ దివ్య పాయసాన్ని తన ముగ్గురు భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయిలకు పంచాడు. దాని ఫలితంగా చైత్రశుద్ధ నవమి నాడు కౌసల్యకు శ్రీరాముడు, దశమి నాడు కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు. ఈ వార్తతో అయోధ్య ఆనంద సంద్రంలో మునిగిపోయింది. విశ్వామిత్ర మహర్షి తాను చేస్తున్న యాగానికి మారీచ సుబాహులనే రాక్షసులు విఘ్నాలు కలిగిస్తున్నారని, వారిని సంహరించడానికి శ్రీరాముణ్ణి తన వెంట పంపమని దశరథుణ్ణి కోరాడు. గురువుల మాట కాదనలేక దశరథుడు రామలక్ష్మణులను విశ్వామిత్రునితో పంపాడు. వారు ఆ యాగానికి రక్షణగా నిలిచారు. విశ్వామిత్రునితో ప్రయాణిస్తున్నప్పుడు 1000 ఏనుగుల బలంతో ప్రజలను హింసిస్తున్న తాటక అనే యక్షిని వధించమని శ్రీరామునితో చెప్పాడు. గురువు ఆజ్ఞ మేరకు స్త్రీ అని సంశయించకుండా శ్రీరాముడు తన నిశిత బాణాలతో దుష్టురాలైన తాటకను సంహరించాడు. మిథిలా నగర సమీపంలో గౌతమ మహర్షి ఆశ్రమంలో శాపవశాత్తు బూడిదలో పడి ఉన్న అహల్యకు శ్రీరాముని రాకతో శాపవిముక్తి కలుగుతుందని విశ్వామిత్రుడు చెప్పాడు. రాముడు ఆశ్రమంలో అడుగుపెట్టగానే అతని దర్శనంతో ఆమెకు శాపవిముక్తి కలిగి నిజరూపాన్ని పొందింది.
జనక మహారాజు కొలువులో సీతా స్వయంవరం కోసం ఉంచిన శివధనస్సును ఎందరో రాజులు కనీసం కదిలించకపోయారు. విశ్వామిత్రుని అనుమతితో శ్రీరాముడు ఆ ధనస్సును అవలీలగా ఎక్కుపెట్టి అల్లే తాడును లాగగానే అది పిడుగుపాటు లాంటి భయంకర శబ్దంతో పెల్లున విరిగింది. ఇచ్చిన మాట ప్రకారం జనక మహారాజు తన కుమార్తె సీతను శ్రీరామునికిచ్చి వివాహం జరిపించాడు. అదే వేదికపై ఊర్మిళను లక్ష్మణునికి, మాండవిని భరతునకు, శృతకీర్తిని శత్రుఘ్నకు ఇచ్చి అంగరంగ వైభవంగా వివాహాలు జరిపించాడు. అయోధ్యకు తిరిగి వెళ్తున్న దారిలో ప్రళయకాల రుద్రుడిలా ఉన్న పరశురాముడు శ్రీరాముణ్ణి ఎదుర్కొన్నాడు. శివధనుస్సు విరిసిన శ్రీరాముడిని తన వద్ద ఉన్న వైష్ణవ ధనస్సును ఎక్కుపెట్టమని సవాలు విసిరాడు. శ్రీరాముడు దానిని కూడా అవలీలగా ఎక్కుపెట్టడంతో ఓటమిని అంగీకరించిన పరశురాముడు వెనుతిరిగాడు. దశరథ మహారాజు తన కుమారుడైన శ్రీరాముణ్ణి యువరాజును చేయడానికి నిశ్చయించుకున్నాడు. రాజ్యంలోని ప్రముఖులను, ప్రజలను సభకు పిలిపించి శ్రీరాముని పట్టాభిషేకం గురించి ప్రకటించాడు. దీనికి సభలోని వారంతా ఏకగ్రీవంగా అంగీకరించి హర్షధ్వానాలు చేశారు. శ్రీరామ పట్టాభిషేకం చూసి ఓర్వలేని మంథర కైకేయి వద్దకు పరిగెత్తి వెళ్ళింది. శ్రీరాముడు రాజైతే కౌసల్య రాజమాత అవుతుందని, భరతుడు శ్రీరామునికి దాస్యం చేయాల్సి వస్తుందని నూరిపోసింది. చెప్పుడు మాటలు విన్న కైకేయి మనసు మారి రాముణ్ణి అడవులు పాలు చేసేందుకు సిద్ధపడింది. మంతర సూచన మేరకు కైకేయి కోపగృహంలోకి ప్రవేశించింది. అక్కడికి వచ్చిన దశరథునితో గతంలో ఆయన ఇచ్చిన 2 వరాలను ఇప్పుడు కోరుకుంటున్నానని చెప్పింది. శ్రీరాముని కోసం ఏర్పాటు చేసిన సన్నాహాలతో భరతుడికి పట్టాభిషేకం చేయాలని, శ్రీరాముడు 14 సంవత్సరాలు దండకారణ్యానికి వెళ్ళాలని కోరింది. కైకేయి 2 వరాల గురించి చెప్పినప్పుడు రాముని ముఖంలో ఎలాంటి మార్పు లేదు. తండ్రి ఆజ్ఞను పాటించడం కన్నా మించిన ధర్మం లేదని, తనకు రాజ్యకాంక్ష లేదని పలికాడు. భరతునికి పట్టాభిషేకం చేయడం తనకు సంతోషమని చెప్పి వెంటనే దండకారణ్యానికి బయలుదేరుతానని చెప్పాడు.
పతిని అనుసరించడమే సతికి ధర్మమని, శ్రీరాముడు లేకుండా స్వర్గసుఖాలు కూడా వద్దని సీత వనవాసానికి వెళ్ళడానికి సిద్ధపడింది. లక్ష్మణుడు కూడా అన్న సేవ ముందు త్రిలోకాధిపత్యం కూడా చిన్నదేనని తనను కూడా వెంట తీసుకెళ్ళమని శ్రీరాముణ్ణి ప్రాధేయపడ్డాడు. కైకేయి స్వయంగా తెచ్చి ఇచ్చిన నారచీరలను సీతారామ లక్ష్మణులు ధరించారు. వారు తల్లిదండ్రులకు నమస్కరించి సుమంత్రుడు సిద్ధం చేసిన రథంపై బయలుదేరారు. మంగళ వాయిద్యాలతో మారుమోగాల్సిన అయోధ్య వారి నిష్క్రమణతో దుఃఖ సాగరంలో మునిగిపోయింది. శ్రీరాముని ఎడపాటుకు దశరథుని మనసు కాకావికలమైంది. పుత్రువియోగ దుఃఖాన్ని తట్టుకోలేక గతంలో తాను చేసిన పొరపాట్ల వల్ల పొందిన శాపాన్ని గుర్తు చేసుకుంటూ అర్ధరాత్రి తర్వాత ప్రాణాలు విడిచాడు. తండ్రి మరణవార్త విని అయోధ్యకు తిరిగొచ్చిన భరతుడు తల్లడిల్లిపోయాడు. శ్రీరామ వనవాసానికి కారణమైన తల్లిని తీవ్రంగా తప్పుపట్టాడు. మంత్రులు రాజ్యాధికారం చేపట్టమన్నా పెద్దవాడైన శ్రీరాముడే రాజు కావాలని నిరాకరించాడు. భరతుడు శ్రీరాముణ్ణి అయోధ్యకు తీసుకురావడానికి చిత్రకూటానికి వెళ్ళాడు. అక్కడ శ్రీరాముణ్ణి చూడగానే దుఃఖాన్ని ఆపుకోలేకపోయాడు. తిరిగి అయోధ్యకు వచ్చి రాజ్యాన్ని స్వీకరించమని శ్రీరాముణ్ణి సవినయంగా ప్రార్థించాడు. తండ్రి మాటను నిలబెడతానని శ్రీరాముడు తిరిగి రావడానికి అంగీకరించలేదు. భరతుని అభ్యర్థన మేరకు శ్రీరాముడు తన పాదుకలను అనుగ్రహించాడు. ఆ పాదుకల మీదనే రాజ్య పాలనాభారాన్ని ఉంచి తాను నగరం వెలుపల నందిగ్రామంలో ఉండి పాలన చేస్తానని భరతుడు ప్రతినబూనాడు. దండకారణ్యంలోకి ప్రవేశించిన సీతారామ లక్ష్మణులకు వికృతాకారంలో ఉన్న విరాధుడు ఎదురయ్యాడు. వాడు రామలక్ష్మణులను తన భుజాలపై వేసుకుని తీసుకుపోసాగాడు. అప్పుడు అన్నదమ్ములిద్దరూ వాడి రెండు భుజాలను నరికివేశారు. శ్రీరాముని వల్ల శాపవిముక్తిని కలుగుతుందని తెలిపిన విరాధుడు తనను గోతిలో పాతిపెట్టమని కోరాడు. సీతారామ లక్ష్మణులు అనేక ఆశ్రమాలను సందర్శిస్తూ చివరకు అగస్త్య మహర్షి ఆశ్రమానికి చేరుకున్నారు. అగస్త్యుడు వారికి స్వాగతం పలికి శ్రీరామునికి దివ్య ధనస్సు, అక్షయ తునీరాలు, అమోఘమైన బాణాలతో కూడిన అమ్ముల పాదులు మరియు ఒక ఖడ్గాన్ని బహుకరించాడు. జయం కలుగుతుందని వారిని ఆశీర్వదించాడు.
అగస్త్యుడి సూచన మేరకు పంచవటికి ప్రయాణమైన సీతారామ లక్ష్మణులకు దారిలో బలిష్టమైన పెద్ద గద్ద కనిపించింది. తన పేరు జటాయువని, దశరథ మహారాజుకు మిత్రుడినని అది చెప్పుకున్నది. శ్రీరాముడు తన తండ్రికి ఆత్మీయుడైన జటాయువుకు సీత రక్షణ బాధ్యతను అప్పగించాడు. రావణాసురుని చెల్లెలైన శూర్పణఖ అనే రాక్షసి పంచవటిలోని ఆశ్రమానికి వచ్చింది. ఆమె శ్రీరాముని సౌందర్యానికి ముగ్ధురాలై తనను చేపట్టమని కోరింది. తమ మధ్య అడ్డుగా ఉన్న సీతా లక్ష్మణులను చంపి తింటానని బెదిరించింది. శూర్పణఖ శ్రీరాముడు నిరాకరించడంతో సీతపై దాడికి దిగింది. క్రూరులతో పరిహాసం ప్రమాదకరమని గ్రహించిన శ్రీరాముడు శూర్పణఖను విరూపిణి చేయమని లక్ష్మణుణ్ణి ఆదేశించాడు. అన్న ఆజ్ఞ మేరకు లక్ష్మణుడు కత్తితో ఆమె ముక్కు చెవులు కోసివేశాడు. అవమానంతో రగిలిపోతున్న శూర్పణఖ తన సోదరులైన ఖరదూషణల దగ్గరకు వెళ్ళింది. వారు 14,000 మంది రాక్షసులతో శ్రీరాముని మీదకు దండెత్తారు. శ్రీరాముడు ఒక్కడే కేవలం 3 గడియల్లో కొద్ది సమయంలోనే వారందరినీ యమపూరికి పంపించాడు. సీతను అపహరించాలని నిశ్చయించుకున్న రావణుడు మారీచుని సహాయం కోరాడు. రావణుని ఆజ్ఞ మేరకు మారీచుడు ఒక అందమైన బంగారు లేడి రూపంలో శ్రీరాముని ఆశ్రమ ప్రాంతంలో తిరిగాడు. ఆ జింకను చూసిన సీత దాన్ని తీసుకురావాలని శ్రీరాముణ్ణి కోరింది. రామలక్ష్మణులు ఆశ్రమంలో లేని సమయం చూసి రావణుడు సన్యాసి వేషంలో వచ్చాడు. తనను పతిగా స్వీకరించమని కోరగా సీత నిరాకరించింది. దాంతో రావణుడు తన నిజస్వరూపంతో ఆమెను బలవంతంగా తన రథంలో లంకకు తరలించాడు. సీతాదేవి ఆర్తనాదాలు విన్న జటాయువు రావణుణ్ణి ఎదిరించాడు. ఇద్దరి మధ్య పోరు హోరాహోరీగా సాగింది. చివరికి రావణుడు తన ఖడ్గంతో జటాయువు రెక్కలను, కాళ్లను నరికివేయడంతో ఆయన నేలపై కూలాడు. సీతను వెతుకుతున్న రామలక్ష్మణులకు కబంధుడనే రాక్షసుడు ఎదురయ్యాడు. అన్నదమ్ములు తమ ఖడ్గాలతో వాడి భుజాలను నరికివేశారు. వారి కోరికపై కబంధుని శరీరానికి అగ్ని సంస్కారం చేయగా అతనికి శాప విమోచనం కలిగి సీతను కనుగొనడానికి సుగ్రీవుని మైత్రి చేయమని సలహా ఇచ్చాడు.
ఋష్యమూక పర్వతం మీద ఉన్న రామ లక్ష్మణులను చూసి వాలి పంపగా వచ్చారేమోనని సుగ్రీవుడు భయపడ్డాడు. వారి గురించి తెలుసుకోమని ఆంజనేయుని పంపగా ఆయన సన్యాసి రూపంలో వారి వద్దకు వెళ్ళాడు. హనుమంతుని మాట తీరుకు శ్రీరాముని ఆకట్టుకున్నాడు. అతడు వ్యాకరణాన్ని క్షుణ్ణంగా చదివాడని రాముడు లక్ష్మణునితో హనుమంతుని మెచ్చుకున్నాడు. హనుమంతుని ద్వారా రామలక్ష్మణులు సుగ్రీవుడు కలుసుకున్నారు. శ్రీరామ సుగ్రీవులు అగ్నిసాక్షిగా మిత్రులయ్యారు. సుఖదుఖాలలో ఒకటిగా ఉందామని మాట ఇచ్చుకున్నారు. నీ భార్యను అపహరించిన వాలిని తప్పక వధిస్తానని శ్రీరాముడు సుగ్రీవునికి అభయమిచ్చాడు. గతంలో ఒక రాక్షసుడు స్త్రీని తీసుకుపోతుండగా ఆమె తనను చూసి ఒక నగల మూటను జారవిడిచిందని సుగ్రీవుడు చెప్పాడు. ఆ ఆభరణాలను చూసిన రాముడు కన్నీటి సంద్రమయ్యాడు. లక్ష్మణుడు తాను రోజు పాదాభివందనం చేయడం వల్ల కేవలం ఆమె కాలి అందెలను మాత్రమే గుర్తుపట్టగలనని చెప్పాడు. సుగ్రీవుడు శ్రీరాముని బలాన్ని తెలుసుకోవాలనుకున్నాడు. దానికి జవాబుగా శ్రీరాముడు తన కాలి బొటనవేలితో దుందుబి అస్థిపంజరాన్ని 10 యోజనాల దూరం పడేటట్లు చేశాడు. ఆ తరువాత ఒకే బాణంతో 7 మద్ది చెట్లను చీల్చి తన పరాక్రమాన్ని నిరూపించాడు. శ్రీరాముని అండతో సుగ్రీవుడు వాలిని యుద్ధానికి ఆహ్వానించాడు. వారిద్దరి పోరు తీవ్రంగా సాగుతుండగా వాలి సుగ్రీవులు ఒకే పోలికతో ఉండడంతో శ్రీరాముడు బాణం వేయలేకపోయాడు. గుర్తుగా సుగ్రీవుని మెడలో గజపుష్పి లతను వేసి మరుసటి యుద్ధంలో శ్రీరాముడు చెట్టు చాటు నుండి బాణంతో వాలిని సంహరించాడు. వాలి మరణాంతరం శ్రీరాముని ఆజ్ఞ మేరకు సుగ్రీవుడు కిష్కిందకు రాజయ్యాడు. వాలి కుమారుడైన అంగదుడు యువరాజుగా పట్టాభిషక్తుడయ్యాడు. శ్రీరాముడు వర్షాకాలం ముగిసే వరకు తనను ప్రసవగిరి మీద ఉంటానని చెప్పాడు. వర్షాకాలం గడిచినా సుగ్రీవుడు రాజభోగాలలో మునిగిపోయి సీతాన్వేషణ కార్యాన్ని మర్చిపోయాడు. దీంతో లక్ష్మణునికి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఆయన కోపాన్ని గమనించి వానరులు భయపడ్డారు. చివరికి తార వచ్చి లక్ష్మణుని శాంతపరిచింది.
సుగ్రీవుడు సీతాన్వేషణ కోసం వానర వీరులను నలుదిక్కులకు పంపాడు. తూర్పు దిక్కుకు వినతుని, దక్షిణ దిక్కుకు అంగదుని, పడమరకు సుషేణుని, ఉత్తర దిక్కు శతబలిని నాయకులుగా నియమించాడు. నెల రోజుల్లో సమాచారం తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. దక్షిణం వైపు వెళ్ళిన అంగదాదులు గడువు ముగిసిన సీత జాడ కనుగొనలేక నిరాశ చెందారు. అప్పుడు వారికి జటాయువు అన్నైన సంపాతి కనిపించాడు. తన దివ్య దృష్టితో చూసి రావణుడు సీతను లంకలో బంధించాడని, ఆమె అక్కడే ఉందని వానరులకు చెప్పాడు. 100 యోజనాల సముద్రాన్ని దాటగలవారు ఎవరని వానరులు తర్కించుకుంటున్నారు. అప్పుడు జాంబవంతుడు హనుమంతుని వద్దకు వెళ్ళి అతని శక్తియుక్తులను గుర్తు చేస్తూ ప్రేరేపించాడు. దాంతో హనుమంతుడు తన బలాన్ని పుంజుకొని పర్వతమంత పెరిగి సముద్ర లంఘనానికి సిద్ధమయ్యాడు. శ్రీరామ కార్యం కోసం హనుమంతుడు తన శరీరాన్ని పెంచి మహేంద్ర పర్వతంపై నుండి ఆకాశంలోకి ఎగిరాడు. వాగి వేగంతో వెళ్ళే రామబాణంలా లంకకు వెళతానని, కార్యసఫలతతో తిరిగి వస్తానని ప్రకటించాడు. ఆయన ప్రయాణానికి సూర్యుడు తాపాన్ని కలిగించలేదు. వాయువు చల్లగా వీచాడు. హనుమంతుని బలాన్ని పరీక్షించడానికి దేవతలు పంపగా సురస అనే నాగమాత ఆయనకు అడ్డుగా నిలిచింది. ఆమె నోటిలోకి వెళ్ళి సూక్ష్మరూపం ధరించి వెంటనే బయటకు వచ్చాడు. హనుమంతుని సూక్ష్మబుద్ధికి, సమయస్ఫూర్తికి ఆనందించిన సురస ఆయనను ఆశీర్వదించి పంపింది. హనుమంతుడు పిల్లి ప్రమాణంలోకి తన శరీరాన్ని కుదించుకొని లంకలోకి ప్రవేశిస్తుండగా లంకాది దేవత లంకిని అతన్ని అడ్డగించింది. ఆమె భయంకరంగా అరుస్తూ హనుమంతుని కొట్టగా ఆయన తన ఎడమ చేతి పిడికిలితో ఒక్క దెబ్బ వేశాడు. ఆ దెబ్బకే లంకిని కూలబడి, వానరుడు నిన్ను జయించినప్పుడు రాక్షసులకు కీడు అని బ్రహ్మ చెప్పిన మాటను గుర్తు చేసుకుంది. లంకంతా వెదికిన సీత జాడ తెలియక నిరాశ చెందిన హనుమంతుడు చివరకు అశోకవనంలోకి అడుగుపెట్టాడు. అక్కడ ఒక శింశుపావృక్షం కింద మలిన వస్త్రాలు కట్టుకొని రాక్షస స్త్రీల మధ్య కృషించిపోయి ఉన్న ఒక స్త్రీని చూశాడు. రాముడు చెప్పిన ఆనవాలను బట్టి ఆమె సీతాదేవి అని ధృవపరుచుకున్నాడు.
వేకువజామున రావణుడు అశోకవనంలోకి వచ్చి సీత మనసు మార్చే ప్రయత్నం చేశాడు. సీత అతనిని తృణీకరించి శ్రీరాముని పరాక్రమాన్ని ప్రస్తావించింది. ఆగ్రహించిన రావణుడు 2 నెలల గడువు విధించి లోబడకపోతే చంపుతానని బెదిరించి వెళ్ళిపోయాడు. రావణుని బెదిరింపులకు విలపిస్తున్న సీతతో రాక్షసశీలలో ఒకరైన త్రిజట తనకు వచ్చిన కలలను వివరించింది. కలలో శ్రీరామునికి జయం, రావణునికి వినాశనం కనిపించాయని చెప్పింది. రావణుని మెడకు తాడు కట్టి దక్షిణం వైపుగా ఈడ్చుకు వెళ్లడం చూశానని తెలిపి సీతను ఓదార్చింది. హనుమంతుడు చెట్టుపై నుండి సీతకు వినపడేటట్లు రామకథను గానం చేశాడు. చెట్టు దిగివచ్చి తాను శ్రీరామదూతనని చెప్పుకొని నమ్మకం కోసం శ్రీరాముడు ఇచ్చిన పేరు చెక్కబడిన ఉంగరాన్ని ఆమెకు సమర్పించాడు. దాన్ని చూసి సీతాదేవి పరమానంద భరితురాలైంది. శ్రీరాముడు గుర్తించగల ఏదైనా ఆనవాలు ఇవ్వమని హనుమంతుడు అడిగాడు. అప్పుడు సీతాదేవి తన కొంగుముడి విప్పి అందులోని దివ్యమైన చూడామణ్ణి తీసి హనుమంతునికి ఇచ్చింది. తమ అనుబంధానికి గుర్తుగా కాకాసురుని కథను కూడా చెప్పింది. రావణుని సైన్యపు బలాన్ని తెలుసుకోవడానికి హనుమంతుడు అశోకవనాన్ని ధ్వంసం చేశాడు. రావణుడు పంపిన 80,000 మంది రాక్షసులను, మంత్రిపుత్రులను, సేనాపతులను హనుమంతుడు మట్టుపెట్టాడు. చివరగా రావణుని కుమారులైన అక్షయ కుమారుని కూడా అంతమొందించాడు. ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మాస్త్రానికి బద్ధుడైనట్లు నటించిన హనుమంతుని తోకకు రాక్షసులు నిప్పంటించారు. అప్పుడు హనుమంతుడు ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరి విభీషణుని భవనం తప్ప లంకలోని భవనాలన్నింటికీ తన ముందు మండుతున్న తోకతో నిప్పు పెట్టాడు. లంకంతా హాహాకారాలతో నిండిపోయింది. రావణుని అధర్మ మార్గాన్ని సమర్థించని విభీషణుడు లంకను వీడి శ్రీరాముని శరణు కోరాడు. ఆకాశంలోనే నిలిచి శ్రీరామునికి నమస్కరించగా ఆయన అనుగ్రహించి అభయమిచ్చాడు. శ్రీరాముడు లక్ష్మణ్తో సముద్రజలం తెప్పించి విభీషణుణ్ణి లంకారాజుగా అక్కడే పట్టాభిషిక్తుని చేశాడు. సముద్రుని సూచన మేరకు విశ్వకర్మ కుమారుడైన నలుని ఆధ్వర్యంలో సేతు నిర్మాణం ప్రారంభమైంది. వానరులు పెద్ద పెద్ద చెట్లను, బండరాలను మోసుకువచ్చి సముద్రంలో పడేశారు. 5 రోజుల్లో 100 యోజనాల పొడవు, 10 యోజనాల వెడల్పు గల సేతు నిర్మాణం పూర్తయింది.
రావణుని ఆజ్ఞ మేరకు రాక్షసులు అతి కష్టం మీద కుంభకర్ణుని నిద్రలేపారు. యుద్ధభూమిలో కుంభకర్ణుడు వానరులను చావు దెబ్బతీస్తూ తట్టుకోలేక వారు తలోదారి పట్టేలా చేశాడు. అప్పుడు శ్రీరాముడు ఐంద్రాస్త్రం ప్రయోగించి కుంభకర్ణుని శిరస్సు ఖండించి అతనికి శాశ్వత నిద్రను కలిగించాడు. రావణ కుమారుడైన ఇంద్రజిత్తు కపట యుద్ధానికి దిగి రామలక్ష్మణులను మూర్ఛపోయేటట్లు చేసి నాగాస్త్రంతో బంధించాడు. వారు మరణించారని అందరూ భ్రాంతిపడ్డారు. చివరికి గరుత్మంతుని రాకతో రామలక్ష్మణులు నాగపాశ ప్రభావం నుంచి విముక్తులయ్యారు. ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మాస్త్రం వలన చాలామంది వానరులు హతులయ్యారు. జాంబవంతుని ఆదేశంపై హనుమంతుడు హిమాలయాలకు వెళ్ళాడు. అక్కడ ఉన్న సర్వౌషధి మహాపర్వతాన్ని పెల్లగించి తీసుకువచ్చాడు. ఆ ఔషధుల వాసనకే రామ లక్ష్మణులతో పాటు చనిపోయిన వానరులు కూడా తిరిగి బతికారు. శత్రు సంహారానికి ఇంద్రజిత్తు నికుంభిలలో ఒక రహస్య యాగాన్ని ప్రారంభించాడు. దానిని భంగం చేయడానికి రాముని ఆజ్ఞతో లక్ష్మణుడు వెళ్ళాడు. ఇద్దరి మధ్య ఘోర యుద్ధం జరగగా లక్ష్మణుడు ఐంద్రాస్త్రమును ప్రయోగించి ఇంద్రజిత్తు తలను నేలరాల్చాడు. ఇంద్రుడు పంపగా మాతాలి దివ్య రథంతో శ్రీరాముని వద్దకు వచ్చాడు. శ్రీరాముడు ఆ రథాన్ని అధిరోహించగా రామ రావణ యుద్ధానికి రామ రావణ యుద్ధమే సమానమన్నట్లు సాగింది. వారిద్దరూ ఎవరికెవరూ తీసిపోని విధంగా విజృంభించారు. రామ రావణ యుద్ధం చూడడానికి అగస్త్య మహర్షి దేవతలతో కలిసి అక్కడికి వచ్చాడు. ఆయన శ్రీరామునికి విజయం చేకూర్చి ఆదిత్య హృదయం అనే మంత్రాన్ని ఉపదేశించాడు. రావణుని తలలు ఎన్నిసార్లు నరికినా తిరిగి మొలుస్తుండడంతో మాతాలి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించమని శ్రీరామునికి సూచించాడు. శ్రీరాముడు బ్రహ్మాస్త్ర ప్రయోగంతో రావణాసురుని వక్షస్థలాన్ని చీల్చి అతన్ని అంతమొందించాడు. రావణుడి చెరలో ఉన్నందున తన వంశ ప్రతిష్ఠ కోసం సీతను అగ్నిప్రవేశం చేయమని రాముడు కోరాడు. సీత అగ్నిలోకి ప్రవేశించగా అగ్నిదేవుడు స్వయంగా ఆమెను తీసుకువచ్చి ఆమె గొప్పతనాన్ని వెల్లడించాడు. ఆమె పవిత్రురాలని ముల్లోకాలకు చాటడానికి అలా చేశానని రాముడు చెప్పి సీతను స్వీకరించాడు.